ఆధ్యాత్మిక మిత్రులందరికీ కూడా శుభాభివందనాలు. Mys Astro Bhavishya Darshini ద్వారా మీ ముందుకు వస్తున్నాను. పిరమిడ్స్లో అంతర్భాగంగా ఇదొకటి రెయిన్బో పిరమిడ్ అంటారు. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు పిరమిడ్, రెయిన్బో పిరమిడ్. ఇది చాలా అలభ్యమండి. ఏడు రకములు, ఆరు ఏడు రకములైనటువంటి రతనములతో తయారు చేయబడినటువంటిది. ఇదేదో కట్ చేసి అంటించినటువంటివి కాదు, సింగిల్ పీసులోనే ఇన్ని పుడతాయి. ఆ పుట్టిన దాన్ని బట్టి టెక్నిక్ తెలిసినటువంటి వ్యక్తులు చక్కగా ఇలా సమాంతరంగా వచ్చేటట్టుగా కట్ చేస్తారు. రెయిన్బో పిరమిడ్, ఇంద్రధనస్సు. ధనస్సు ఏం చేస్తుంది? ధనస్సు దేనికి గుర్తు? ఒక మారణాయుధానికి గుర్తు. ఆ మారణాయుధం అంటే ఏమిటి? మనపై దాడి చేసే శత్రువులను వధించటానికి ఉపయోగపడే ఆయుధం. శ్రీరామచంద్రమూర్తి చేతిలో ఉన్నది ధనస్సు. అర్జున భగవానుడి చేతిలో ఉన్నటువంటిది ధనస్సు. శ్రీకృష్ణ పరమాత్మ అప్పుడప్పుడు రాక్షసుల్ని వధించడానికి ఉపయోగించబడినటువంటిది ధనస్సు. మనకు వచ్చేటువంటి ఆపదలు ఏవైతే ఉంటాయో, గృహపరంగా కానీ, గేహపరం శారీరక పరంగా కానీ, ఎదుటి వ్యక్తి ద్వారా కానీ వచ్చేటువంటి శత్రుబాధలు, శత్రు లక్షణములు, చెడు చేసే లక్షణాలు, చెడు చేసే పరిస్థితులపైన ఇది అస్త్రం సంధించి వదిలిపెడుతుంది. మన జోలికి శత్రుమూకల మీద పడకుండా కాపాడుకున్నట్టుంటుంది. అలాగే మనకు వచ్చే కష్టాలపైన ఇది ఫైట్ చేస్తుంది. ఇందులో నుంచి వచ్చేటువంటి ఆ కాంతి పుంజములు ఏవైతే ఉంటాయో అవి శత్రుమూకలపైన దాడి చేస్తాయి. శత్రుమూకలంటే మనుషులే కాదు, మన కంటికి కనిపించకుండా మనకు ఎదురుపడే విఘ్నాలు ఏవైతే ఉంటాయో అవన్నీ శత్రువులే. వాటిపైన బ్రహ్మాండంగా ప్రయత్న ఫైటింగ్ చేసి మనకి రక్షణని కల్పించగలిగినటువంటి శక్తివంతమైనటువంటి ఆయుధంలో ఇదొకటి, ఈ రెయిన్బో పిరమిడ్. ఇవి అలభ్యాలు, ఒక్క శ్రీపీఠం రుద్రాక్షసాల్లోనే దొరుకుతాయి.